లిక్కర్ స్కామ్ అన్నారు, ఇప్పటికీ ఏమన్నా తేలిందా? ఇందులో కానీ లడ్డు దాంట్లో కానీ లడ్డు అడుగుతాను, how can you differentiate 1924 19 2024 అని మధ్య పీరియడ్ 2019 2024 అని ఎట్లా తీస్తారు? 2019 May 30 వరకు ఉండింది ఎవరు? చంద్రబాబు నాయుడు. May 30 నుంచి మొన్న June 12 మళ్ళీ ఆయన టేకప్ చేసి దీని వరకు జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి. టీటీడీ బోర్డు ఏమో కంటిన్యూస్ నడుస్తున్నది, గవర్నమెంట్ చేంజ్ అయ్యిండేది ఇదైతే టీటీడీ బోర్డు కంటిన్యూస్ నడుస్తుంటే బోర్డు ఓవర్లాప్ ఒకరి నుంచి ఇంకొకరికి వచ్చాక మళ్ళీ వాళ్ళ దగ్గర మార్పులు జరిగి సిస్టంలో చేంజ్ రావడానికి ఎంత టైం పడితే ఈ మొత్తం పీరియడ్లో ఈ 100 ఏళ్లలో అది అంతకుముందు కాంగ్రెస్ హయాం కావచ్చు, తెలుగుదేశం హయాం కావచ్చు, మా వైఎస్ఆర్సీపీ 5 ఏళ్ల హయాం కావచ్చు, సంప్రదాయాలకు లేదా సిస్టమ్స్ ఎవాల్వ్ అవుతూ ఓవర్ the period భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ వచ్చిన దాంట్లో భాగంగానే లడ్డూ ప్రసాదం దీనికి సంబంధించి కూడా క్వాలిటీ చెక్స్ ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. ఆ చెక్స్ క్వాలిటీ చెక్స్లో ఇంప్రూవ్మెంట్ ఉందా, ఏమైనా సడలించినారా అంటే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇంప్రూవ్ చేశారు. నువ్వు కంపేర్ చేస్తే ఏం చేయాలి? 19-24 మధ్యకు సంబంధించి ఈ క్వాలిటీ చెకింగ్ సిస్టమ్స్లో ఏమైనా మార్పులు వచ్చినాయా? ముందు ట్యాంకర్లు ముందు వచ్చిన సరుకు రిజెక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి, మా హయాంలో రిజెక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. అలాగే వాళ్ళు ఏదైతే బేస్ తీసుకున్నారో 320 రూపాయలు, how is it possible viability అని, మరి నీ హయాంలో 270 రూపాయలు 280 రూపాయలు నువ్వు తీసుకున్నావుగా. మరి కంపెనీలు 80-90% ఇవే కంపెనీలే కదా, ఆ రోజు ఇవే కంపెనీలు, ఇప్పుడు ఇవే కంపెనీలు. మరి సిట్ అనేది ఏర్పాటైతే దాని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏంటో ఎవరికి తెలియట్లా. సుప్రీంకోర్టు ఆ రోజు చెప్పింది బ్యాలెన్స్డ్ ఇదే, నిష్పక్షపాతంగా చేయండి, సిబిఐ ఆధ్వర్యం, సిబిఐ ఇద్దరు ఉంటారు, స్టేట్ ఇద్దరు ఉంటారు, చేయండి అంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పెడితే ఏం పెట్టాలి? అసలు క్వాలిటీ అడల్ట్రేషన్కు స్కోప్ ఎక్కడుంది? ఉంటే చెక్ చేసే సిస్టమ్ ఉందా లేదా? అది సరిగా పనిచేయలేదా? అంతకుముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, ఏది అసలు లేనే లేదుగా. అవేమీ లేకుండా 19-24 మధ్య 2019 2024 మధ్య 20 కోట్ల లడ్ల దాకా అడల్ట్రేటెడ్. వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు ఏమో జంతువులు కొవ్వనేస్తాడు. ఆ తర్వాత దాని మీదే మరీ సీరియస్ సుప్రీంకోర్టు కూడా ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎట్లా మాట్లాడతారు సరికి వెనక్కు తగ్గి ఇప్పుడేమో ఇది తీసుకొస్తారు. అసలు నెయ్యే లేదంటారు, లేదా కొంచెం నెయ్యి ఉంది మిగిలిందంతా పామాయిల్ ఇది కలిపినారంటారు. ఇది ఇర్రెస్పాన్సిబిలిటీ పీక్. అసలు దానికి సంబంధించి మిగిలినవన్నీ నువ్వు ఏ బేసిస్ మీద ఉన్నావంటే దానికి సమాధానం లేదు. పోనీ ఈ కంపెనీలు ఆకాశంలో నుంచి ఊగిపడినాయి, నీ హయాంలో కూడా ఉన్నాయంటే దానికి సమాధానం లేదు.
పోనీ రేట్లకు సంబంధించి అంతకుముందు ఏమన్నా నువ్వు 1000 రూపాయలు 2000కు తీసుకుంటున్నావా, ఇప్పుడు 300 అనేది వైబిలిటీ కాదనడానికి దానికి సమాధానం లేదు. ఇదే 319 కాకుండా ఒకవేళ 700కు చేసింటే ఒకేసారి ఇంత పెంచినారు కాబట్టి ఎంత కమిషన్ దాన్ని కూడా ఉండొచ్చు. అంటే ఏదన్నా యాపిల్ టు యాపిల్ కంపేర్ చేయడము, ప్రాతిపదిక పెట్టుకొని చేయడము జరగాలి. పరకామణి కేసులో 75,000 రూపాయల డాలర్లు రవికుమార్ అనే వ్యక్తి పట్టుబడిన వ్యక్తి వాటితో పట్టుబడినాడు. దానికి సంబంధించి లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యి కేసు వెనక్కు తీసుకునేందుకు బదులుగా 14 కోట్ల పైగా రూపాయల విలువ గల ఆస్తులు టీటీడీకి ఇచ్చాడనేది ఈరోజు కేసు. అది సాంకేతికంగా కరెక్టా తప్ప that's a different issue, question చేయొచ్చు దాన్ని. కోర్టు ఈరోజు దాంట్లో కూడా వేలు పెట్టినట్టు that's a different issue. అక్కడ జరిగిన దానికి సంబంధించి అది సాంకేతికంగా తప్పు అయితే ఎవరు ఆన్సర్ ఇవ్వాలో దాన్ని చూడవచ్చు. బట్ దీనివల్ల ఎవరన్నా బెనిఫిట్ పొందారా? దానికి సింపుల్ ఒకటే, ఏది ఎవరి పేరు మీదన్నా రవికుమార్ అనే అతను కానీ ఆ వ్యక్తి ఎవరైతే రూపాయల డాలర్లు రవికుమార్ అనే వ్యక్తి పట్టుబడిన వ్యక్తి వాటితో పట్టుబడినాడు. దానికి సంబంధించి లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యి కేసు వెనక్కు తీసుకునేందుకు బదులుగా 14 కోట్ల పైగా రూపాయల విలువ గల ఆస్తులు టీటీడీకి ఇచ్చాడనేది ఈరోజు కేసు. అది సాంకేతికంగా కరెక్టా తప్ప that's a different issue, question చేయొచ్చు దాన్ని. కోర్టు ఈరోజు దాంట్లో కూడా వేలు పెట్టినట్టు that's a different issue. అక్కడ జరిగిన దానికి సంబంధించి అది సాంకేతికంగా తప్పు అయితే ఎవరు ఆన్సర్ ఇవ్వాలో దాన్ని చూడవచ్చు. బట్ దీనివల్ల ఎవరన్నా బెనిఫిట్ పొందారా? దానికి సింపుల్ ఒకటే, ఏది ఎవరి పేరు మీదన్నా రవికుమార్ అనే అతను కానీ ఆ వ్యక్తి ఎవరైతే ఈ పరకామణిలో చోరీ చేస్తూ పట్టుకుపడ్డాడని ఆయన కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్న ఆస్తులు ఎవరికైనా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళకి కానీ, అప్పుడు టీటీడీతో సంబంధం ఉండేవాళ్ళు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ, ఇంకోరికి కానీ రిజిస్టర్ అయ్యాయా ఆ పీరియడ్లో చూస్తే ఫస్ట్ తెలుస్తుంది మోటివ్, బెనిఫిషియరీ వాళ్ళకి బెనిఫిట్ వచ్చింది కాబట్టి చేసింటారు అనుకోవడానికి. నువ్వు ఆ వైపు అసలు చూడవు, అసలు దానికి సంబంధించి ఇంతవరకు ఆన్సర్ లేదు. కేవలం ఇది దీంట్లో ఏదో జరిగింది, ఏదో జరిగింది, ఏం జరిగిందంటే తెలియదు, ఎక్కడ ఎవరు ఆస్తులు ఉన్నాయో తెలియదు, ఆస్తులు ఎవరికైనా ఇచ్చారో తెలియదు, దాని మీద నీ ఆరోపణ ఏది తెలియదు.
ఇమ్మీడియట్ సతీష్ అనే వ్యక్తిని హెరాస్ చేసి, ఇక్కడ నేను ఇంతకుముందు అన్న కన్ఫెషన్ థియరీని కన్ఫెస్ చేయమన్నారు అనేది అందరికీ తెలుసు, బయట జరుగుతుంది. ఆ ప్రెజరు ఇదైంది అతనికి. రెండోసారి మళ్ళీ పిలిచారు, పిలిచిన దాంట్లో అతను అయ్యాడు. రాగానే ఇమ్మీడియట్ అసలు ఏమీ లేకుండానే దానికి మీరు ఆత్మహత్యని ఎట్లా మీరు ప్రెజర్కు లోనై ఇదయ్యాడని మీరు ఎట్లా అంటారు మమ్మల్ని అడుగుతారు. ఎందుకంటే జరిగింది కాబట్టి. There is prima facie, నువ్వు ఇన్వెస్టిగేషన్ ఒక తప్పుడు కేసు బిల్డ్ చేస్తున్నావు అనడానికి కావాల్సినవి ఉన్నాయి. రెండవది, అతనికి పిలిచి నువ్వు హెరాస్ చేసావనడానికి కావాల్సినవి ఉన్నాయి. అపోజిషన్లో ఉన్నాం, మా దగ్గర ఫ్యాక్ట్స్ ఉండవు కాబట్టి మేము ఆరోపణ చేసాం. నువ్వు దానికి సంబంధించి ఆన్సర్ ఇవ్వాల్సిన వచ్చి పోలీసులు అక్కడ ఉండి వాళ్ళంతట వాళ్ళే ఇది హత్య అని తేల్చేసి, అది కూడా ఎవరైతే అనుమానితులు ఉన్నారో వైఎస్ఆర్సీ, ఇంకా టీడీపీ అయితే వాళ్ళ అఫీషియల్ హ్యాండ్లో వైఎస్ఆర్సీపీ చేసిన హత్య, జగన్మోహన్ రెడ్డి గారు చేయించిన హత్యని పెట్టేస్తారు. అంటే ముందే నువ్వు డిసైడ్ అయ్యావు ఎటుపోవాలనుకున్నది. ఆ కేసు అలాంటిది. ఇది దీంట్లో టీటీడీ లడ్డూకు సంబంధించి అయితే ఏ రకంగా తప్పు, ఏ రకంగా కంపెనీలో ఏమైనా తేడా, అంతకుముందు ఏమన్నా దీంట్లో ఉందా, ఇప్పుడు ఏమైనా తేడా వచ్చిందా? ఆ రోజు ఎక్కడి నుంచి మన ట్యాంకర్లు తెచ్చేటప్పుడు వాళ్ళు క్వాలిటీ చెక్ చేసి సర్టిఫికేట్తో రావాలి. మళ్ళీ క్రాస్ చెక్ ఇక్కడ టీటీడీకి వచ్చాక ఇక్కడ చెక్ చేస్తారు. ఈ రెండిటి టాలీ అయిన లోపలికి వదులుతారు. దాంట్లో ఏదన్నా కానీ టాలీ కాకుండా తప్పు వస్తే క్వాలిటీ స్టాండర్డ్స్ ప్రకారం లేకపోతే రిజెక్ట్ చేస్తారు. ఇది జరిగే పద్ధతి. నీ హయాంలో కూడా అట్లే, ఈ హయాంలో అయ్యాయి. నువ్వు రాగానే జూలైలో అనుకుంటా వాటిని 4 రిజెక్ట్ చేసి 4 పక్కన పెట్టి నేను అక్కడికి ఎన్డీడీబీకి పంపించాను. బాగానే ఉంది, నీకు అక్కడ అనుమానం వచ్చింది అన్న రిజెక్ట్ చేసావు, మంచిదే. మళ్ళీ వచ్చిందాన్ని ఎట్లా తీసుకున్నావు? వీళ్ళు రాసిన రిమాండ్ రిపోర్ట్లోనే ఉంది, మళ్ళీ అవి రీయూజ్ చేశారని. మరి తప్పు నీ హయాంలో కదా జరిగింది. ప్లస్ ఇది నువ్వే అంటున్నావు ఇది ఫైనలైజ్ చేసింది 4 నెలల ముందని. ఈ 3-4 నెలల్లో ఏమైంటుంది టీటీడీలో? అదే ఉద్యోగులు, పర్చేజింగ్ కమిటీలు ఉన్నాయి, సిస్టమ్ ఉంది. ఏది సడన్గా చేంజ్ అయిపోయి అవుట్ ఆఫ్ the blue వచ్చి తీసుకురాలేదు. ఇంకా విట్ట కాక వేరే రకంగా పోనీ ఇప్పుడు అడుగుతున్నా, ఇప్పుడు ఎంతకుందో తెలియదు, 700కు పోనీ అవి చెప్పాలి ఎంతకుంది. మరి ఆ 700 అనేది వైబులా? సో ఇప్పుడు వచ్చినవన్నీ క్వాలిటీ ప్రకారం నువ్వు అవైనా ల్యాబ్ రిపోర్ట్ల మీద కదా డిపెండ్ అయ్యేది, వేరే రకంగా కాదు కదా. ఆ ల్యాబ్ రిపోర్ట్ ఒకవేళ నువ్వు అన్నట్టు దాన్ని తప్పుడు డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఫేక్ డాక్యుమెంట్ చేసింటే ఎట్లా నువ్వు పట్టుకుంటున్నావు? రోజు వాసన చూస్తా, అదే ఎవరో రోజు వాసన చూస్తున్నాడు ఆయన కూర్చొని, అంతకుముందు ఆయన చూశాడు, ఇప్పుడు ఈయన చూస్తున్నా అన్నారు. మరి ఆ చైర్మన్ వాళ్ళు ఈవోలు రోజు నెయ్యి వాసన చూస్తుంటారేమో తెలియదు. ఏ రకంగా మరి నువ్వైనా అదే డాక్యుమెంట్స్ మీదే కదా. ఈరోజు బోర్డు కూడా సేమ్ డాక్యుమెంటేషన్ మీదనో, సేమ్ క్వాలిటీ మీదనో, సేమ్ సిబ్బంది మీదనో, సేమ్ పర్చేజ్ కమిటీల మీదనో డిపెండ్ అయి ఉన్నట్టే కదా. వైఎస్ఆర్సీపీ హయాంలో డిఫరెంట్ ఎట్లుంటుంది, ఇప్పుడు ఇంకో రకంగా ఎట్లుంటుంది? లేదు ఇప్పుడు ఇంకో రకంగా ఉంది నేను ఎందుకు అనుకోవాలా? మరి దీని మీద ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేయట్లా?
లిక్కర్కు సంబంధించి కూడా అంతే. లిక్కర్కు సంబంధించి సేమ్ డిస్టిలరీస్, సేమ్ లిక్కరు, బ్రాండ్లు కూడా చాలా వరకు అవే ఉన్నాయి. మరి అక్కడ ల్యాబ్ టెస్ట్ల బేసిస్ మీదే అక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు స్టాంప్ వేస్తేనే వస్తుంది. అక్కడికి సంబంధించినంత వరకు ఈచ్ బ్యాచ్ కూడా రిలీజ్ కావాలంటే అది కాక తప్పదు. ఈ డికేట్స్ టుగెదర్ లేదా గవర్నెన్స్ అంటే అదే కదా, గవర్నమెంట్ సిస్టమ్ ప్రకారం నడుస్తున్నది. అవేం అవుట్ ఆఫ్ the మార్కెట్లో కొనుక్కొచ్చేవి కాదు. సో మరి డిస్టిలరీలు మారాలి, అదే అయినప్పుడు అదే ల్యాబ్ టెస్ట్లు, అవే క్వాలిటీ స్టాండర్డ్స్ అయినప్పుడు నువ్వు ఈరోజు నీది కరెక్ట్ అని ఎట్లా అనుకోవాలి, ఆ రోజు నువ్వు తప్పనడానికి బేసిస్ ఏముందనుకోవాలి? ఆన్సర్ లేదు. సో వీటన్నిటికీ ఒక్కటే ఏదంటే చంద్రబాబు నాయుడు హ్యాస్ డిసైడెడ్, ఆయన ప్రజలను పక్కదారి పట్టించాలనుకున్నాడు. మేము ముందు నుంచి అంటున్నది డైవర్షన్ ఏది చేయాలనుకుంటున్నాడో జనం ఆ వైపు దృష్టి పెట్టకుండా వైఎస్ఆర్సీపీవి తప్పుడు ఏదైనా క్రియేట్ చేస్తే దృష్టి ఇటు మళ్ళుతుంది, తాను ఆన్సరబిలిటీ నుంచి తప్పించుకుంటాడు అనేది ఆయన దాంతోపాటు తాను ఏదైతే కక్ష ఉందో దాన్ని తీర్చుకోవడానికి ఈ మార్గం ఎంచుకుంటున్నాడు.
సార్, ఆ పరకామణి కేసులో రవికుమార్ దొరికినప్పుడు మీరు అతని మీద చట్టపరంగా కేసు పెట్టి అరెస్ట్ చేయొచ్చు కదా. అది కాకుండా లోక్ అదాలత్కి వెళ్ళడం, ఆస్తులు రాయించుకోవడం ఇదంతా చేయాల్సిన అవసరం ఏంటి? అది మీ ప్రభుత్వం చేసిన తప్పు కదా.
ప్రభుత్వానికి బోర్డుకు సంబంధమే ఉంది. ఇప్పుడు జరుగుతున్నాయి. నేను అడుగుతా, మన ఆయన సుబ్బారెడ్డి గారు రైజ్ చేశారు, వైవి సుబ్బారెడ్డి గారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం నాకు కామన్ పబ్లిక్ మాకు తెలియవు, మీకు కూడా చెక్ చేస్తే తెలుస్తాయేమో. ప్రైవేట్ బ్యాంక్లో 10%కు మించి డిపాజిట్ చేయకూడదంట, టీటీడీ ఫండ్స్ డిపాజిట్ చేయాలంటే. 1300 కోట్లు చేశారు. 1300 కోట్లు డిపాజిట్ చేయాలంటే వాళ్ళ నిబంధనల ప్రకారం 130 కోట్లకు మించి చేయకూడదు. మరి 1300 కోట్లు ఎస్ బ్యాంక్ అనే దాంట్లో చేశారు. సుబ్బారెడ్డి గారు చైర్మన్ అయినాక ఇదేంటిది నేషనలైజ్డ్ బ్యాంక్స్లో ఉండాలి కదా అని ఆయన మొత్తం తీసి నేషనలైజ్డ్ బ్యాంకు మార్చారు. నెలకు అది క్రైసిస్లో పడిపోయింది ఎస్ బ్యాంకు. దాని మీద ఇన్వెస్టిగేషన్లో జరిగి మళ్ళీ ఇప్పుడు కోరుకుందో ఏదో అయినట్టుంది, కానీ అప్పుడైతే క్రైసిస్ వచ్చినట్టుంది ప్రైవేట్ బ్యాంకు. మరి నీ నిబంధన నువ్వు ఉల్లంఘించినావు. మరి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు చేశాడు అది లేదు. నువ్వు ఆ రోజు వాళ్ళ హయాం టీటీడీ హయాంలో ఆ బోర్డు చేసిన తప్పు క్లియర్గా అక్కడ కనపడుతుంది. కరప్షన్కు స్కోప్ ఉన్నట్టు క్లియర్గా కనపడుతుంది. 1300 కోట్లు డిపాజిట్ చేసి నువ్వు ఒక బ్యాంకు, ప్రైవేట్ బ్యాంకు నిబంధనలకు విరుద్ధంగా చేశావు. చేసినందుకు బదులు ఎంత తీసుకున్నావో తెలియదు. మరి అనొచ్చుగా, చేయాలి. ఆ రోజు దాన్ని సాల్వ్ చేశారు, ఆ రోజు పాయింట్అవుట్ చేశారు, దాని మీద అరెస్టులు చేయలే జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని టేకప్ చేసేయలే. ఎందుకంటే చేతి నిండా పని ఉంది, జనానికి చేయాల్సింది ఉంది. దాన్ని కరెక్ట్ చేసుకుంటూ సిస్టమ్స్ ఎవాల్వ్ చేసుకుంటూ పోయినారు తప్ప దాని మీద అదొక స్కామ్ అని చేసి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయలే. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినాం, ఇదేంటో చేశాము, క్లియర్ కట్ ప్రూఫ్ ఉన్న దాంట్లో చేశాము. ఏది ఆ స్కిల్ డెవలప్మెంట్ దీంట్లో ఏదైతే చేశామో దానికి ఏదైతే వాళ్ళకున్న ఒప్పందం ప్రకారం క్యాబినెట్ అప్రూవ్ చేసిన దానికి డీవియేట్ చేస్తూ కార్పొరేషను, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషను నేరుగా ముందే పేమెంట్ పంపడం, అది కూడా షెల్ కంపెనీస్ నుంచి ఎండ్ పార్టీస్కి వెళ్ళిపోయినట్టు ప్రూఫ్తో సెంట్రల్ గవర్నమెంట్ GST related వాళ్ళ దాంట్లో బయటపడడం. There is a clear cut proof, basis ఉంది, ప్రైమా ఫేసి, దానివల్ల కేసు బిల్డ్ అయింది. ఇక్కడ ఒక్కటి చూపించండి అలాంటిది ఈ మొత్తం దీనిలో ఎక్కడైనా సరే ఇదిగో ఇక్కడ ఈ బేసిస్ మీద చేయడానికి వెళ్ళడానికి ఎక్కడా లేదు. పరకామణి దాంట్లో రవికుమార్ అతనికి సంబంధించినంత వరకు ఒకవేళ అక్కడ ఎవరు నిర్ణయం తీసుకుంటే దాంట్లో అది సాంకేతికంగా, అందుకే నేను అంటున్నా తప్పు అయితే దాని మీద యాక్షన్ తీసుకోవచ్చు. అవి రోజు ఎన్ని యాక్షన్లు తీసుకోరు ఎవరైనా డీవియేట్ అయితే. ప్లస్ అతను ఆ రోజు కాదు, అంత పదేళ్ల నుంచి ఇదే చేస్తున్నాడనే ఉద్దేశంతోనే వాళ్ళ రిపెంటెన్స్తో, పశ్చాత్తాపంతో ఫ్యామిలీ అట్లా సంపాదించుకున్న ఆస్తులన్నీ ఇచ్చేస్తామని ముందుకు వచ్చారని అన్నారు. ఆ రకంగా చేయడం టెక్నికలీ కరెక్టా కాదా అనే దాని మీద చర్య తీసుకోవడానికి ఎప్పుడైనా that's open.
Sir, మీరు ఫేక్ కేసులు అని అంటున్నారు ఇప్పుడు పెట్టేవన్నీ.
మరి
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పైన మీరు పెట్టిన కేసులు లిక్కర్ కానీ అసైన్డ్ భూముల కేసులు, ఇప్పుడు ఏసీబీ కోర్టు దాని మీద ఆర్డర్ ఇవ్వబోతుంది, వెనక్కి తీసుకుంటున్నారా దాని కేసు?
యా ఎగ్జాక్ట్లీ అదొకటి నేను మర్చిపోయాను చెప్పడం. ఆయన మీద పెట్టిన కేసులు ఆ రోజు లిక్కర్కి సంబంధించి క్లియర్గా అవకాశం ఉంది. 1300 కోట్లు ప్రివిలేజ్ ఫీ తీసేశారు 4 ఏళ్లకు. That amounts to దాదాపు 5,000 కోట్లు బెనిఫిట్ చేశారు. అలాగే బార్లకు వీటికి సంబంధించినంత వరకు లిబరల్గా రూల్స్ అన్ని రిలాక్స్ చేసి వాటికి ఫర్దర్ బెనిఫిట్ చేశాడు. ఒరిజినల్ దీంట్లో లేనివి, కాంట్రాక్ట్లో లేని వాటికి చేసి ఇచ్చేశారు. స్కామ్ ఉంది, దాని మీద సిట్ ఫామ్ చేసి దాని మీద మేము కేసు పెడితే ఈరోజు ఆయన పవర్ మిస్యూజ్ చేసి నిజంగా ఆయనకు ధైర్యం ఉంటే ఫేస్ చేయాలి దాన్ని. తను నిర్దోషిని రుజువు చేసుకోవడానికి ఇది ఒక అవకాశంగా తీసుకొని ఆ ఇన్వెస్టిగేషన్ ఏదో ఫెయిర్గా నడిస్తే కోర్టులో ఆ ట్రయల్ ఫేస్ చేసి బయటికి రావాల్సిన వాడు, కడిగిన ముత్యంలాగా రావాల్సిన వాడు అన్నిటిని మొత్తం ఈరోజు తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని కంప్లీట్గా క్లోజ్ చేయించుకుంటున్నాడు. We are going to challenge it. Challenge చేస్తారు, దాన్ని ఛాలెంజ్ చేస్తారు, పబ్లిక్ కూడా చూస్తూ కూర్చోరు. అంటే చంద్రబాబు నాయుడు అధికారం లేకొచ్చిన తర్వాత ఆయన చేస్తున్నది ఏందయ్యా అంటే, ఒకటి వైఎస్ఆర్సీపీని తను ఏదైతే కంకణం కట్టుకున్నాడో తన కోరిక అది తీరేది లేదు చచ్చేది లేదని భూస్థాపితం చేయాలని ఏదైతే అనుకుంటున్నారో ఆ దిశగా ఈ అధికారాన్ని ఆయన వాడుకుంటున్నది. రెండవది, తన మీద ఉన్న కేసులు ఏమున్నాయో వాటిని ఎత్తేయడానికి ఈ అధికారాన్ని దుర్వినియోగం చేసుకోవడానికి దానికి ఎంటైర్ డిపార్ట్మెంట్ను తనకు ఎవరైతే తాబేదారులుగా పనిచేసే అధికారులను పెట్టుకొని మంచి అధికారులను సస్పెండ్ చేసో దూరంగా పంపించో వీఆర్లో పెట్టో డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిగిలిన వాటిని కానీ ఎంటైర్ సిస్టమ్స్ కానీ సబ్వర్ట్ చేసి తన పర్పస్ కోసం తన వ్యక్తిగత స్వార్థం కోసం వాడుకోవడం అనేది ఈ 18 నెలల్లోనే విశ్వరూపం చూస్తున్నాం తన మొత్తం దీనికి. బేసికలీ ఆయన చేస్తున్నది ఏదైనా చూస్తే నాకు ఈరోజు మార్నింగ్ నిన్న చూశాను, కరెక్ట్గా అనిపించింది. ఆయన ఎవరో చాగంటి కోటేశ్వరరావు అనే ఆయన ఆయన ప్రవచనకర్త ఆయన ఆ పక్కన లోకేష్ని కూర్చోబెట్టుకుని బహుశా మీరందరూ కూడా వినింటారు అనుకుంటా ఏం చెప్పాడనేది. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అమ్మన్నమ్మ చంద్రబాబు నాయుడు గారికి ఒక కథ చెప్పిందట. దాని నుంచి ఈయన ఇన్స్పిరేషన్ పొందాడు చంద్రబాబు నాయుడు గారు. ఏమా కథ? ఒక యజమాని ఇంట్లో ఒక పంది ఒక నక్క ఉంటే, పంది ఏమో బాగా రోజంతా కష్టపడి పనిచేసి సాయం స్నానం చేసి ఇంటికి వచ్చేది. నక్క ఏమో రోజంతా ఎక్కడో ఈ తిరుగుళ్ళు తిరిగో పొట్టు పని చేయకుండా వస్తూ వస్తూ బురదలో పొరలు వచ్చేది. యజమాని కొద్ది రోజుల పాటు నక్క బాగా పనిచేస్తుంది అనుకుని పంది అసలు పని చేయట్లేదు అనుకుని పందికి తిండి తక్కువ పెట్టి నక్కకు బాగా పెట్టి మేపాడు. ఈ అబద్ధపు ఇది ఎల్లకాలం సాగదు కాబట్టి బయటపడింది. ఓహో ఇది మోసం చేస్తుంది అని చెప్పి నక్కను తరిమేసి పందికి తను అల్లుణ్ణి చేసుకుని ఇంట్లో బిడ్డనిచ్చి ఇల్లరికం ఉంచుకున్నాడు. ఈ రకంగా ఏంటంటే కష్టపడేవాడికి ఎప్పుడైనా మంచి జరుగుతుంది అని వాళ్ళ అమ్మ అమ్మన్నమ్మగారు చెప్పారంట. చంద్రబాబు దాని నుంచి నేర్చుకున్నాడంట. నేర్చుకుని ఆ స్ఫూర్తితోనే ఆయన జీవితం అంతా ఇన్నాళ్ళు సాగిస్తున్నాడు అనేది కరెక్ట్. అయితే ఆయన సాగించేది ఏంటంటే అందులో ఆయన తీసుకున్న నీతి ఏదనేది అందరికీ తెలిసిందే. ఎవరో చూసి దాని మీద పెట్టారు. ఎన్టీ రామారావు గారు దీన్ని చూసి ఏమనుకుంటారో, ఆయన ఉంటే ఒకవేళ ఆయన ఏమన్నా అనుకుంటే దానికి నేను బాధ్యుని కాదు ఇదని. ఆయన ఏం చేశారు, దీని నుంచి ఏం నేర్చుకున్నట్టు కనపడుతుంది అంటే నక్కలాగా ఉండాలనుకున్నట్టు కనపడుతుంది. శాశ్వతంగా బయటపడినప్పుడు పడుతుంది, అంతవరకు అయితే మనం హాయిగా ఉండొచ్చు కదా, ఎవరికీ ఆన్సరబుల్ కాదు, అన్ని రకాల ఆనందాలు ఉంటాయి, ఇంకో రకంగా ఉంటుంది, పవర్ ఎంజాయ్ చేయొచ్చు కదా అనుకుంటున్నాడు. ఈరోజు అది చేస్తున్నాడు ఆయన. లోకేష్ కూడా చప్పట్లు కొట్టాడు. చంద్రబాబు నాయుడు గురించి ఏదైతే అందరికీ తెలిసిన వాస్తవం ఉందో అది ఆయన చాగంటి గారు ఇంకో రకంగా చెప్పారు. అది మనం కూడా అప్పట్లో వినేవాళ్ళం. చంద్రబాబు నాయుడు వాళ్ళ చిన్న ఆయన ఎవరో డెత్ బెడ్ మీద ఉంటే ఆయన దగ్గరికి పోతే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు రూలింగ్లో ఉన్నారు. నాయన ఆయన చూసి నేర్చుకో, నాలుగు పాలన ఎట్లా చేయాలనేది చూడు, ప్రజల గురించి ఎట్లా ఆలోచించాలని చెప్పాడని అప్పట్లో పత్రికల్లో వాటిలో వచ్చేది. అప్పుడు అనుకునేవాళ్ళు నిజమే కదా ఇది అని చెప్పి. ఆయన దీని నుంచి నేర్చుకుంది ఏదంటే సూక్ష్మంలో మోక్షం, అడ్డదారులే బెస్ట్ దారి అని అనుకున్నాడు, నక్కలాగా ఉండాలనుకున్నాడు. అది ఈ రోజుకు పాలనలో చూపిస్తున్నాడు. దాన్ని తనకున్న మీడియా మీద ఉన్న పట్టు పవర్తో, వ్యవస్థల మీద ఉన్న పట్టుతో అడ్డగోలుగా మేనేజ్ చేసి జనాన్ని ఇంప్రెస్ చేయాలని ట్రై చేస్తున్నాడు. కానీ జనం అందరికీ గమనిస్తున్నారు, ఎందుకంటే అనుభవిస్తున్నారు కాబట్టి. సో ఎల్లకాలం సాగదనేది తెలుస్తుంది. ఈలోగా టెంపరీగా ఎవరన్నా దీనికి ఇంప్రెషన్కు లోన్ అవుతారేమో అని మేము చెప్పిందే చెప్పాల్సి వస్తుంది మళ్ళీ మళ్ళీ.
సార్, రాష్ట్ర ప్రభుత్వం.
అంటే రైతులకు సంబంధించి.
చంద్రబాబు గారి కేసుల విషయంలో మీరు కేసులు పెట్టారు తప్ప ఏం ప్రూవ్ చేయలేకపోయారు.